ఇంకా ఏదో మేము చేస్తాం మేము చేస్తాం అనడమే ప్రెసిడెంట్లు. ఆ ప్రెసిడెంట్లు ఏం చేసేది లేదు.
తొమ్మిది దశాబ్దాలుగా యాభై కుటుంబాలు జీవనం సాగిస్తున్న ఆ గ్రామానికి రహదారి సౌకర్యం లేకపోవడం గత పాలకుల నిర్లక్ష్యం, అధికారుల తీరుకు నిదర్శనంగా చెప్పవచ్చు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం సుర్తిపల్లి గ్రామంలో తొంభై సంవత్సరాల నుండి గిరిజన ప్రజలు జీవనం సాగిస్తున్నారు. యాభై కుటుంబాలు ఉన్నప్పటికీ కనీసం రోడ్డు సదుపాయం లేదని, ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు రోడ్లు వేయిస్తామని చెప్పడం తప్ప ఆచరణలో లేదన్నారు. గర్భిణీలను తీసుకుని వెళ్లాలంటే ఐదు కిలోమీటర్లు అతి కష్టం మీద పాడేరు లేదా అన్నవరం తీసుకు వెళ్లాల్సిన దుస్థితి నెలకొందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంకా ఏదో మేము చేస్తాం మేము చేస్తాం అనడమే ప్రెసిడెంట్లు. ఆ ప్రెసిడెంట్లు ఏం చేసేది లేదు. ఒక్కొక్క చుట్టంటే టీ కూడా గతి లేకుండా ఓట్లు వేసి గెలిపించి మళ్ళటప్పుడు కూడా మాకు ఏం చేయడం లేదు.
మా పిల్లలు నీలానే ఉన్నాం అందరూ అయితే.
దారి బాగా చేస్తామనడం దారి బాగలేదు, ఏం లేదు. ఇది దారి బాగా చేసేది లేదు. రోడ్డు ప్రెసిడెంట్ రోడ్డు కావాలన్నా ఏ ప్రెసిడెంట్ కూడా మాకు చేయడం లేదు. అందుబట్టి మేము ఎమర్జెన్సీ పనుల మీదకి కొద్ది కొద్దిగా పొడి పొడిపించి మరి మేము దారులు దారి వెగి తిరుగుతుంది కానీ రోడ్డు లేదని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మాకు ఈ రోడ్డు కావాలి, ఎన్ని ఎన్ని బాధలైనా పడి మాకు గవర్నమెంట్ రోడ్డు చేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాము మేము.
మేము పూర్వకాలం నుంచి బతుకుతున్నాం, కానీ మాకు ఏ సౌకర్యం ఏ సదుపాయం లేకుండా, మాకు రోడ్డు సదుపాయం లేదు. నడిచి వెళ్దాం అంతే కదా దూరం, మినిమం ఒక ఐదు కిలోమీటర్లు దూరంగా ఉన్నాం, బతుకుతున్నాం. ఒక జబ్బు వచ్చినా ఒక జ్వరం వచ్చినా హాస్పిటల్కి వెళ్దామన్నా ఒక బండి లేదు, ఏమి లేదు, నడుచుకుంటూ మేము ప్రయత్నిస్తున్నాం. అందుకే గవర్నమెంట్ ఏంటి వాళ్ళు అని ఈసారి ఈ ప్రభుత్వమైనా సరే మాకు రోడ్డు ఒక నూట యాభై గడపలుగా గడిచి ఉన్నాం ఇళ్ళ బీదతో చేయ. అందుకే ఈ గవర్నమెంట్ అయినా సరే మాకు ఈ రోడ్డు సదుపాయం అందించాలని ఆ గవర్నమెంట్ ఆదిత్యులకు మేము ముఖ్యంగా కోరుకుంటూ మా ప్రజలందరికీ సదుపాయం కల్పించాలని మేము ఒక తీర్మానంతోని ఈరోజు మా ప్రజలందరి ముందుగా నేను ఒక తీర్పుగా నేను మాట్లాడుతూ సెలవు.